భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల. అమ్మ మార్గానికి స్వాగతం. శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం అవటం కారణంగా మన భ్రమరాంబిక అమ్మవారికి సారె తీసుకొని వస్తున్నామండి. ఈ దేవాలయం శ్రీ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున ఆంజనేయ స్వామి సాయిబాబా వారి దేవస్థానం, గోశాల, నిజాంపేట్, రాజధాని స్కూల్ పక్కన ఉంటుందండి, హైదరాబాద్. మన దేవాలయంలో ప్రతి శుక్రవారం అమ్మవారికి విశేషంగా పంచామృతాలతో అభిషేకించటం జరుగుతుంది. అలాగే ఈరోజు అమ్మవారికి కుంకుమార్చన మరియు లలిత సహస్రనామ పారాయణ, హారతి, పూజా కార్యక్రమాలు ఉన్నాయి. మన గుడికి వచ్చే ముత్తైదులందరూ కూడా వరమహాలక్ష్ములుగా భావిస్తానండి నేను. ఎందుకంటే ఇక్కడికి వచ్చే ప్రతి ముత్తైదువు కూడా అమ్మవారితో సమానమే. కల్మషం లేని మనసుతోటి మంచి మనసుతో ఉండే ప్రతి ముత్తైదు కూడా అమ్మవారే అనుకోవాలండి నిజంగా. సో ఈరోజు మన సుహాసినులందరూ కలిసి అమ్మవారికి సారె తీసుకొని వచ్చారు. చూశారు కదా ఎంట్రన్స్లో అందరూ అమ్మవార్లలాగా ఎంత చక్కగా మన అమ్మవారికి సారె తీసుకొని వచ్చాము. ఇప్పుడు కుంకుమార్చన చేసుకోవటం కోసమని అందరూ కూర్చొని రెడీ అయిపోయారు. నెక్స్ట్ ఇప్పుడు గణపతి పూజ, అమ్మవారికి అష్టోత్తరం, తర్వాత కుంకుమార్చన ఉంటుంది. ఆ తర్వాత లలితా పారాయణ ఉంటుంది. ఆ తర్వాత సారె పంపకం, తర్వాత ప్రసాదాల స్వీకరణ. అసలు కుంకుమార్చన ఎందుకు చేయాలి? కుంకుమ అనేది శక్తి స్వరూపిణి అయినటువంటి పార్వతీదేవికి మరియు విశ్వశక్తిని ఆకర్షించేందుకు ఉపయోగపడుతుందని నమ్మకం. దేవతానామాలను జపిస్తూ కుంకుమార్చన చేయటం వల్ల మనసు ఏకాగ్రత పొంది ప్రశాంతత లభిస్తుందని భావిస్తారు. ఈ కుంకుమార్చన ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చని నమ్మకం. ముఖ్యంగా నవరాత్రులప్పుడు, శ్రావణ మాసంలో, గణపతి పండగలప్పుడు కుంకుమార్చన ఎక్కువగా చేస్తూ ఉంటారు. కుంకుమార్చన చేయటం వల్ల కోరికలు నెరవేరుతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, మానసిక ప్రశాంతత లభిస్తుంది. అర్చన ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు.
మన దేవాలయంలో దేవీ నవరాత్రులు కూడా చాలా బాగా అద్భుతంగా జరిపించడం జరుగుతుందండి. పొద్దున్నే అభిషేకాలు ఉంటాయి, సాయంత్రం కుంకుమార్చన ఉంటుంది. ఆ నవరాత్రులంతా అమ్మవారు అక్కడ మన ముందే సాక్షాత్తు అమ్మవారే కూర్చున్నారు అన్నంత అనుభూతిని పొందొచ్చు. అంత బాగా కనిపిస్తారు అమ్మవారు నిజంగా. ఇది నేను మాటల్లో మీకు చెప్తుంటే కొంచెం ఎక్కువ అనిపిస్తుండొచ్చు, కానీ అది అనుభవానికి వచ్చిన వారికి, అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. మన గుడికి చాలామంది భక్తులు వస్తారు, వేల మంది వస్తారు. కానీ కొంతమంది మాత్రమే మనకలా గుర్తుండిపోతారు. ఎందుకంటారా? చూడండి, ఒక బ్యాచ్ ఉన్నారు. ఈ బ్యాచ్ అంతా కూడా, అంటే నేను వేరే వాళ్ళని తక్కువ చేసి కాదండి నేను చెప్పేది, కొంతమంది జస్ట్ అలా వచ్చి మొక్కుకొని వెళ్ళిపోతారు. కొంతమంది అన్ని కార్యక్రమాలలో కూడా పార్టిసిపేట్ చేస్తారు. అంటే వీళ్ళకి ఏం పనులు ఉండవా అనుకోవద్దండి, ఎందుకంటే ప్రతి మనిషి అనే వాళ్ళకి ప్రతి ఒక్కరికి బిజీ లైఫ్ ఉంటుంది. కానీ మనకంటూ ఉన్న భగవంతుడు ఇచ్చిన ఈ జీవితాన్ని కొంచెం కృతజ్ఞతగా భగవంతుడికి కొంచెం సేవ చేసుకునే అవకాశం వచ్చినప్పుడు మనం వదులుకోవద్దు. ఈ బ్యాచ్ అంతా కూడా అలాగా వాళ్ళ వంతు వాళ్ళు ఎంతవరకు చేయాలి, ఏం చేయాలి అనేది వాళ్ళకి సాధ్యమైనంత వరకు ప్రతి కార్యక్రమంలో కూడా ఆల్మోస్ట్ పాల్గొంటారు. అందుకే చాలా సంతోషంగా ఉంటుందండి. మన దేవాలయంలో ప్రతి కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది. అమ్మవారి అయ్యవారి సహకారంతో మేమంతా కూడా మాకు భగవంతుడు ఈ అవకాశాన్ని ఇచ్చారు, అమ్మవారు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. దాన్ని మేము మాకు చేతనైనంతగా ఇంత చిన్నగా ఉపయోగించుకుంటున్నాం. కుంకుమార్చన అయిపోయింది. నెక్స్ట్ ఇంకా అమ్మవారికి ప్రసాదాలన్నీ పెట్టి హారతి ఇవ్వటం జరుగుతుందనమాట.
యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రేక్షంతే ప్రేక్షం పదే పదే. నమస్కారం చేసుకోండి. శ్రీమద్ భ్రమరాంబిక దేవతాయై నమో నమః. అంబికా శ్రీ గౌరీ దేవతాయై నమో నమః. మనస్పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అక్షంతలు తీసుకోండి. శ్రీ అని చెప్పండి అందరూ. ఓం హర శంభో మహాదేవ.
విరూపాక్ష త్రిలోచన దయా సింధు దీనబంధు రక్ష రక్ష మల్లికార్జున భగవానుకే జై బోలో భ్రమరాంబ మాతా కే హరణ వారి దగ్గర కుంకుమ తీసుకుని బొట్టు పెట్టేసి శ్రీమన్మహాభ్రమరాంబికా ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై. గౌరీ మాతా కీ. శ్రీమన్మహాయథాస్థానం ప్రతిష్టాపయామి. శోభనా సంపద గమనాయ కొన్ని అక్షతలు
ఇప్పుడు లలితా సహస్ర పారాయణ చేయటం జరుగుతుందండి. స్టార్ట్ చేశారు. లలిత సహస్ర పారాయణం చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, అంతర్గత శక్తుల సమతుల్యం అవుతాయి మరియు హృదయ చక్రం ఉత్తేజితం అవుతుంది. ఈ స్తోత్రాన్ని పఠించటం వల్ల మనస్సు శుద్ధి అవుతుంది. ఈ లలితాదేవిని స్తుతించడానికి ఇతర దేవతలను అంటే ఫర్ ఎగ్జాంపుల్ దుర్గాదేవి, కాళీ, మహాలక్ష్మి, సరస్వతి దేవతలను పూజించటానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. ఇది హృదయ చక్రం మేల్కొని శరీరంలోని అంతర్గత శక్తుల సమతుల్యం జరుగుతుంది. అంటే ఈ ధ్వని బయటికి వినిపించటం ద్వారా మనం వినటం వల్ల మన శరీరంలో అన్నీ యాక్టివ్ అయిపోతాయి అన్నమాట. మన శరీరంలో ఉండే నాడులు అన్నీ కూడా అలా యాక్టివ్ అయిపోతాయి అన్నమాట. లలిత సహస్ర పారాయణ కూడా అయిపోయింది. ఇంకిప్పుడు కుంకుమార్చన చేసిన తర్వాత అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ ఇంకా అందరూ ముత్తైదులందరూ కూడా కుంకుమ పెట్టుకుంటున్నారు. ఒకరికొకరు ఒకరికొకరు ఇలా ఎంత సరదాగా ఉంటుంది కదా. నేను వీడియో తీస్తూ ఉన్నానన్నమాట. సో ఆ బ్యాచ్లో అక్కడ వాళ్ళంతా పెట్టుకునేటప్పుడు నేను వీడియో తీస్తున్నానని అందరు మళ్ళీ నాకు వచ్చి పెడుతున్నారు బొట్టు, అమ్మవారి బొట్టు. అందరూ పసుపు కుంకుమలు ఇచ్చుకున్న తర్వాత ఇంకా సార పంపకం ఉందండి. సారె పంపకము అది వీడియో మాత్రం మిస్ అయింది. సో వీడియో ఆన్ చేసామనుకున్నాము, బట్ వీడియో ఆన్ అవ్వలేదు. బట్ నేను ఆన్ చేశాను, బట్ ఎవరో పిక్ చేశారు. ఎందుకంటే స్టాండ్కి పెట్టి తీస్తున్నాను వీడియోస్ అన్నీ. ఆ క్రమంలో ఎవరో దాన్ని పిక్ చేసినట్టున్నారు. సో అదొక్కటి మిస్ అయింది. So no problem. Next ఇంకంతా ఇంకా అందరం సారె తీసుకొని ప్రసాదాలంతా తీసుకున్నాము. చాలా హ్యాపీగా ఉండిందనమాట. ఇంత ఆనందకరమైన ఈ మూమెంట్స్ని అక్కడ వచ్చిన భక్తులందరూ కూడా, అంటే ఆంటీ చాలా హ్యాపీగా ఫీల్, అందరూ కూడా అండి, బ్యాచ్ అంతా హ్యాపీగా ఇంకా వెళ్ళిపోయారు. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ హ్యాపీనెస్ని కూడా మనతో షేర్ చేసుకున్నారు. వినండి మీరు కూడా.
శ్రీ మాత్రే నమః. శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం అండి. మేమందరం కలిసి ఇక్కడ రాజధాని స్కూల్ పక్కన నిజాంపేట గోశాల పక్కనుండ శివాలయంలో భ్రమరాంబ మల్లికార్జున శివాలయంలో అమ్మవారు ఉన్నారండి. అక్కడికి సారి తీసుకొని వచ్చాము మేము అందరం కలిసి. ఇక్కడ ధర్మకర్త చంద్రమౌళి గారు, నిర్మల గారు మాకు చాలా ఫ్రీడమ్ ఇస్తారు. ఇక్కడ మేము అన్ని పూజలు బాగా చేసుకోవటానికి మాకు కావాల్సినంత ఫ్రీడము, మా సొంత గుడిలాగా మేము చేసుకోవటానికి మాకెంతో సహకరిస్తారండి. అందుకు మేమందరం చాలా సంతోషపడుతున్నాం, వాళ్ళకు రుణపడి ఉన్నాము. దీని పక్కన, దీని వెనక శివాలయం పక్కన బాబా గుడి ఉందండి. ఆ గుడి గురువారం, ప్రతి గురువారం మేము భోజనాలు వండుకొని వచ్చి అన్నదానం చేస్తామండి. ఆంజనేయుల స్వామి ఉన్నారండి. అందరూ వీరభద్ర స్వామి, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు, వినాయక స్వామి అందరూ ఉన్నారండి. ఒకసారి మీరు ఎవరైనా రావాలనుకుంటే వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది. ఇక్కడికి వస్తే ఎంతో ప్రశాంతంగా, పీస్ఫుల్గా, మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుందండి.
జరగని కోరికలన్నీ
ఏమైనా కోరికలు ఉన్నా తీరుతాయండి.
అందరూ ఎలా ఉంటారు ఇక్కడ?
అందరూ కలిసిమెలిసి ఏదైనా ఒకటి అనుకున్నామంటే అందరూ కలిసిమెలిసి సహకరించుకొని చేసుకుంటామండి.
ఒక ఫ్యామిలీ మెంబర్స్ లా ఉంటాం.
మెంబర్స్ లాగా ఉంటాము. మీరు ఎవరైనా ఒక్కసారి వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది. మేము చెప్పటం కాదు, మీరు వచ్చి చూసి అనుభవిస్తే మీకే తెలుస్తుంది.
మళ్ళీ మళ్ళీ
మళ్ళీ మళ్ళీ రావాలి అనిపిస్తుంది. ఇది మేము మా అనుభవంతో మేము చెప్తున్నామండి.
చాలా బాగా జరిగిందండి, చాలా హ్యాపీగా ఉంది. ఓం శ్రీ మాత్రే నమః. ఇవాళటికి ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.